Hello besties, welcome back to our channel Kittu The Chatterbox. Last వీడియోలో మా మామయ్య గారు వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళు వచ్చే ముందు నేను చేసే pre preparations ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. సో మీలో ఎవరైనా సరే ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. యాక్చువల్గా నెక్స్ట్ డేనే మా మామయ్య గారు వాళ్ళు స్టార్ట్ అవ్వాలండి. బట్ ఒక చిన్న ఇష్యూ అవ్వడం వల్ల వాళ్ళు ఒక వన్ వీక్ అయితే లేట్గా స్టార్ట్ అవుతున్నారు. బట్ ఈ వీక్లో అయితే కనుక మా మరిది గారు అలాగే మా వదిన వాళ్ళ పెద్ద అబ్బాయి ఉంటాడు కదా, సో మా మేనల్లుడు, వీళ్ళిద్దరు అయితే వస్తున్నారన్నమాట. వీళ్ళిద్దరిని అయితే మటుకి డాడీ అలాగే మావయ్య గారు అయితే కనుక విజయవాడ దాకా తీసుకొచ్చి విజయవాడలో బస్ అయితే ఎక్కించారండి. సో వీళ్ళని పిక్ చేసుకోవడానికి అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాము. వాళ్ళు మా దగ్గరికి వచ్చే వరకు ఒక రకమైన టెన్షన్ అనమాట, ఎలా వస్తారో ఏంటో అని. బట్ ఫైనల్గా వాళ్ళైతే చాలా సేఫ్గా అయితే రీచ్ అయిపోయారు. ఇంక మేము వాళ్ళనైతే పిక్ చేసుకుని ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఇంకా ఇక్కడ వీళ్ళు మా కోసం ఏమేమి తీసుకొచ్చారు అండ్ డాడీ వాళ్ళు అత్తయ్య వాళ్ళందరూ ఏమేమి పంపించారు ఏంటనేది ఇప్పుడు నేను మీతో చూపిస్తాను. ఈ ముంజికాయలు ఉన్నాయి చూసారా, ఇవైతే నా ఫేవరెట్ మాట. అసలు సమ్మర్లో అయితే ఎప్పుడెప్పుడు ముంజికాయలు వస్తాయని చూసేదాన్ని. బట్ నేను హైదరాబాద్ are Pune ఈ టూ ప్లేసెస్లో ఉన్నప్పుడు నేను వీటిని అయితే చాలా అంటే చాలా మిస్ అయ్యాను. బట్ మా డాడీ ఎలా గుర్తుపెట్టుకుని పంపించారో తెలియదు, భలే పంపించారనిపించింది నాకైతే. మా వారు కూడా టోటల్ షాక్ మాట, ఏంటి ముంజికాయలు కూడా పంపించారా అని చెప్పి. నాకు చాలా అంటే చాలా ఇష్టం ముంజికాయలు. అండ్ ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పికిల్స్ మాట. ఇవి వచ్చి మా ఉమా వదిన వాళ్ళ అమ్మగారు పంపించారు అన్నమాట ఈ పికిల్స్ అన్నీ కూడా. సో ఉమా ఎవరు అనేది నేను కమింగ్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ ఈ తంపడికాయలు ఉన్నాయి కదా, ఇవి వచ్చి మా ఇంటి పక్కన మా పెద్దమ్మ ఉంటారు, మా కళ్యాణి వాళ్ళ అమ్మ. సో ఆవిడ పంపించారు. నిజంగా చాలా చాలా thanks గుర్తు పెట్టుకుని నా కోసం పంపించినందుకు. ఇంకా మేము ముంజికాయలు అవి తినేసిన తర్వాత ముంజికాయలు బండి చేసుకుని అయితే ఫుల్గా ఆడుకున్నారన్నమాట. మేము చిన్నప్పుడు అయితే ముంజికాయలు తిన్న తర్వాత వా రెండిట్లకి మధ్యలో ఒక కర్ర పెట్టుకునే వాళ్ళం. ఏదో ఫ్లోలో అన్నాను, మేము చిన్నప్పుడు ముంజికాయ బండి చేసుకుని ఆడుకునే వాళ్ళం. ఇంకా మా బుడ్డిగాడు పట్టుకున్నాడు అనమాట, నాకు ముంజి బండి కావాలి ముంజికాయ బండి కావాలి అని చెప్పి. ఫైనల్గా ఏదో అలా అయితే చేసాం, కానీ అదైతే అంత టైట్గా లేదు. ఎందుకంటే అదేంటి అంటే మనం బాటిల్స్ క్లీన్ చేసే బ్రష్ ఉంటుంది కదండి, సో పైది తీసేసి కింద అది ఉంటుంది కదా రా చిన్న రాడ్ లాగా, దాన్ని పెట్టి అయితే ఏదో అలా ట్రై చేసాము. బట్ అదైతే ఉండట్లేదు, ఎందుకంటే అది ప్లాస్టిక్ కదా అటు ఇటును. సో ఇటు నుంచి అటు వేసేసరికి అదైతే ఏ పాటుకు ఆ పాటు ఊడిపోతుంది. ఫైనల్గా ఏదో కాసేపు అయితే అలా ఆడుకున్నాడు. మీలో చిన్నప్పుడు ఎంతమంది ముంజికాయ బండి చేసుకుని ఆడుకునేవారు అనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇవి వచ్చి పెసరొడియాలండి. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది కదా ఈ వడియాల గురించి, బట్ నాకైతే లాస్ట్ ఇయరే తెలుసండి. అసలు పెసరొడియాలతో కర్రీ వండుకోవచ్చు అనేది నాకు అప్పుడే తెలిసింది. లాస్ట్ ఇయర్ మా మేరీ వదిన Pune వచ్చినప్పుడు తీసుకొచ్చారన్నమాట. సో కర్రీ వండింది, నిజంగా కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో బాగుంది వదిన కర్రీ అని అంటే ఈ ఇయర్ కూడా నా కోసం వడియాలు అయితే పెట్టి పంపించింది.
ఇవి వచ్చి పిండొడియాలండి. ఆల్మోస్ట్ సమ్మర్‌లో పిండొడియాలు, పచ్చళ్ళు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు కదా! నాకైతే ప్రతి ఇయర్ కూడా మా అమ్మ అయితే పెట్టి పంపిస్తూ ఉంటుంది. బట్ ఈ ఇయర్ వచ్చి మా ఉమ వదిన వాళ్ళ అమ్మగారు అయితే పెట్టారు. సో అవన్నీ కూడా నాకు కూడా పంపించారన్నమాట. Pune ఎవరొచ్చినా సరే ఏం తీసుకొచ్చినా తీసుకురాకపోయినా చేపలు, రొయ్యలు మటుకు తీసుకురాకుండా ఎవ్వరూ రారండి. ఆల్మోస్ట్ ఎవరొచ్చినా సరే చేపలేమో ఐస్ బాక్స్‌లో తీసుకొస్తారు. అండ్ రొయ్యలు ఉన్నాయి కదా, ఇవైతే మటుకి ఆగిలేసి తీసుకొస్తారు. కొన్ని అయితే కనుక ఐస్ బాక్స్‌లో ప్యాక్ చేసుకుంటూ వస్తారన్నమాట. ఈ రొయ్యలు అవన్నీ కూడా అత్తయ్య గారు అయితే మటుకి ఆగిలేసి ప్యాక్ చేసి పంపించారు. ఇంకా ఆల్మోస్ట్ మ్యాంగో సీజన్ అయితే అయిపోతుంది కదండి. సో మావయ్య గారు అయితే కనుక ఇంకా ఫైనల్గా మ్యాంగోస్ అవి అయితే పంపించారు. అండ్ ఇక్కడ స్నాక్ ఐటమ్స్ అయితే నిజంగా ఒక త్రీ are four items అయితే అత్తయ్య గారు అండ్ అలాగే మేరీ వదిన అయితే కనుక చేసి పంపించారు. గులాబీ పువ్వులు, అప్పడాలు, జంతికలు, గవ్వలు, అసలు ఒకటి కాదు అలాగా ఒక్క ఐటెం కాదండి, ఆల్మోస్ట్ ఒక ఫోర్ are five items అయితే పంపించారు చేసి. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత వదిన, మావయ్య గారు, అత్తయ్య వీళ్ళందరూ కూడా వచ్చేసారండి. సో ఇక్కడి నుంచి అయితే కనుక వాళ్ళు వచ్చిన తర్వాత షూట్ చేసిన వీడియో ఇదంతా కూడా. అత్తయ్య, వదిన వీళ్ళందరూ వచ్చిన తర్వాత మేమైతే మాకు దగ్గరలో ఉన్న ఒక క్రాఫ్ట్ అయితే ఉందన్నమాట. సో మేమైతే ఇంకా క్రాఫ్ట్కి అయితే వెళ్ళాము. అసలు నిజంగా సిరమిక్ ఐటమ్స్ ఉంటాయి కదా, అసలు ఎంత కలెక్షన్ ఉందంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. చూసే కొద్దీ ఇది తీసుకుందాం అది తీసుకుందాం అని ఉంది. బట్ మన ఇంట్లో ప్లేస్ కూడా ఉండాలి కదా కనీసం అవి పెట్టుకోవడానికి. ఇంకా లోపల కొన్ని స్టాల్స్ అయితే ఉంటాయి కదండి. సో నేను, అత్తయ్య, వదిన మేము ముగ్గురం కూడా ఒక్కొక్క డ్రెస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఇంటికి రావడమే ఆలస్యం అండి. ఇంకా స్టార్ట్ చేస్తారన్నమాట. ఇంకా హౌసీ ఆడదామా అని చెప్పి, అరే కాసేపు రెస్ట్ తీసుకోండి, మేము ఈలోపు కుక్ చేస్తాము, తినొద్దా ఇంకా ఏమి వద్దా అంటే, సరే అయితే మీరు వంట చేసేయండి ఫాస్ట్గా, వెంటనే ఆడుకుందాం అని అంటారన్నమాట. ఇంకా వంట చేస్తున్న అంతసేపు వెనకాల వస్తూ ఉంటారన్నమాట. అయిపోయిందా ఆడతారా, అయిపోయిందా ఆడతారా అని లిటరల్గా చోరీకలమాట మా వంశీ సాయి ఇద్దరు కూడా ఎప్పుడెప్పుడు ఆడదామా అని చెప్పి. అండ్ ఇంకేంటంటే ఇప్పుడు అందరం కలిసినప్పుడే కదా కొంచెం సరదాగా ఉండేది. మహా అయితే ఇయర్కి టూ టైమ్స్ ఇలా కలిసి ఆడుకుంటూ ఉంటాం మేము. ఒకటేమో సంక్రాంతికి, రెండు వచ్చి సమ్మర్లో అండి. ఇంకా నార్మల్ టైంలో తెలియదేముంది, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి బిజీ షెడ్యూల్ వాళ్ళదన్నమాట. ఒకవేళ మనం నార్మల్ టైంలో వెళ్ళినా సరే ఏం చేస్తున్నారు ఏంటి, just one or two days ఉండడం, మళ్ళీ రిటర్న్ అయిపోవడం. సో ఎవరి లైఫ్ వాళ్ళది కదా. సో ఈ టైంలో మట్టుకి అసలు టైం ఉంటుంది కదండి, దాన్ని ఎలా యూస్ చేసుకోవాలనేది మమ్మల్ని చూసి నేర్చుకోవాలేమో. అసలు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వరనమాట. అయితే బయటకు వెళ్ళడం, ఒక ప్లేసెస్ కవర్ చేయడం, అదర్వైజ్ ఇంట్లో ఉన్నామంటే ఏదో ఒక గేమ్స్ ఆడుకోవడం. సో ఉన్న టైంలో అయితే మటుకి ఫుల్గా వాడేసుకుంటాం అన్నమాట. లాస్ట్ ఇయర్ వరకు మేమే ఆడుకుంటూ ఉండేవాళ్ళం. బట్ ఈ ఇయర్ నుంచి మా గేమ్లోకి ఒక పర్సన్ అయితే యాడ్ అయ్యాడండి. ఆడే మా బుడ్డిగాడు మాట. వీడేం చేస్తున్నాడో తెలుసా, ఫోన్లో నెంబర్స్ కనుక ఆపరేట్ చేస్తుంటే ఫోన్ నెక్స్ట్ నెంబర్ వచ్చి వాడు ప్రెస్ చేస్తూ ఉన్నాడు. అదర్వైజ్ లేదు అంటే కనుక టీవీలో పెడితే కనుక అక్కడ చూసి నెంబర్స్ చెప్తాడు.
చూడండి, చూడండి.
Nine zero nine three.
ఒక రోజైతే మటుకి మేమందరం కలిసి ఒక హిల్ స్టేషన్‌కి వెళ్దామని అనుకున్నాం. మేము ఎక్కడికి వెళ్ళామంటే హర్షికి అయితే వెళ్ళామండి. అసలు ప్లేస్ అయితే నిజంగా చాలా ప్లెజెంట్‌గా చాలా అంటే చాలా బాగుంది. ఆ వ్యూ అయితే మటుకి చాలా ప్లెజెంట్‌గా అనిపించింది నాకైతే. ఆ కొండ మీద ఒక టెంపుల్ అయితే ఉందండి. అదొచ్చి బాలాజీ టెంపుల్ మాట. చాలా బాగుంది టెంపుల్ అయితే లోపల అదంతా కూడా. సో నేను ఎక్కువ అయితే వీడియో ఏమి కూడా షూట్ చేయలేదు. మేము వెళ్ళేటప్పుడే లంచ్ అంతా కూడా ప్రిపేర్ చేసి అయితే తీసుకెళ్ళామండి. సో లంచ్ చేద్దామని చెప్పి అక్కడ ఒక పక్కన అయితే కూర్చున్నాం లంచ్ చేద్దామని. అండ్ సడన్గా మా అత్తయ్య గారు అయితే కనుక పాముంది పాముంది అని చెప్పి గట్టిగా అరిచారు. ఇంకా నేనేదో సిల్లీగా అంటున్నారేమో మా బుడ్డిగాడిని ఏడిపించడానికి అని అనుకున్నా. బట్ మా బుడ్డిగాడు అక్కడే నుంచి ఉన్నాడు. ఆ పక్క నుంచి పాము అయితే వచ్చింది. బట్ పెద్ద పాము ఏం కాదు, జస్ట్ చిన్న పామే. బట్ చిన్నదైనా పెద్దదైనా పాము అనేసరికి కొంచెం భయపడతాం కదండి. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా పరుగులు మాట. మేము లంచ్ అది చేసేసిన తర్వాత ఒక బోట్ రైడ్కి అయితే వెళ్దాం అనుకున్నాం. సో మేము వెళ్దాం అనుకున్నప్పుడు వాళ్ళు లైఫ్ జాకెట్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి. సో మా అందరిలో కన్నా మా బుడ్డిగాడికి అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందన్నమాట. అసలు ఎంత క్యూట్గా ఉన్నాడో దాంట్లో, నాకైతే చాలా బాగా అనిపించాడు. అండ్ ఇంకోటి ఏంటంటే మేము స్టార్ట్ అయిన ఒక ఫైవ్ మినిట్స్కి మొత్తం ఒక్కసారిగా మబ్బేసేసింది. అసలు ఎంత బాగుందంటే క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మా మావయ్య గారు అండ్ అలాగే మా హస్బెండ్ వీళ్ళిద్దరూ ఉన్నారు కదండి. వీళ్ళిద్దరిని తండ్రి కొడుకులు అనేకుండా కూడా ఒక మంచి ఫ్రెండ్స్ అని అంటే మటుకి అసలు కరెక్ట్గా వాళ్ళిద్దరికి సరిపోతుంది అన్నమాట. అసలు ఎంత బాగుంటుందంటే వాళ్ళ రిలేషన్ నాకు చాలా ఇష్టం అండి. వీళ్ళిద్దరు ఎలాగో తెలుసా, రిలీజ్ అయిన మూవీ ఇంట్లో కూడా చెప్పరండి, వాళ్ళిద్దరే వెళ్ళొచ్చేస్తారనమాట. వెళ్ళొచ్చిన టూ డేస్కి చెప్తారు మేము ఆ మూవీకి వెళ్ళామని చెప్పి. అండ్ బయటకు వెళ్ళడం కూడా అంతే, వాళ్ళిద్దరే వెళ్ళొస్తూ ఉంటారు. అండ్ నాకు వీళ్ళిద్దరు బాండింగ్ అంటే మటుకి చాలా ఇష్టం అండి. ఇక్కడ మేము రిటర్న్ అవుతుండగా కరెక్ట్గా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. అసలు ఎంత బాగుందో తెలుసా వర్షంలో బోట్ రైడ్ అనేది. ఇంకా కొన్ని ఫొటోస్ అవి తీసుకుని మేమైతే రిటర్న్ అయిపోయామండి. అండ్ నెక్స్ట్ డే వచ్చేసరికి ఏమైందంటే నేను అండ్ అలాగే మా బాబు అయితే ఇంటి దగ్గర ఉన్నాము. అండ్ రిమైనింగ్ వాళ్ళందరినీ కూడా ఇక్కడ Pune కి దగ్గరలో కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఎలా అంటే Mini Shirdi అండ్ అలాగే పెద్ద తిరుపతి ఎలా అయితే ఉంటుందో అలాగే తిరుపతి ఒకటి అండ్ స్వామినారాయణ టెంపుల్, ఇలా కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయి. అండ్ ఆ టెంపుల్ యొక్క వీడియోస్ అవన్నీ కూడా నేను ప్రీవియస్గా అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను. మేబీ ఎవరైనా చూడకపోతే కనుక వాటి యొక్క లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే వాటిని చెక్అవుట్ చేయండి. మేమైతే మాకున్న చాలా తక్కువ టైంతోనే మా ఫ్యామిలీతో చాలా అంటే చాలా బాగా స్పెండ్ చేసాము. అండ్ thanks for watching అండి. Bye bye.